గోల్డెన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం కంపల్సరీగా పాగా అనేది పెట్టుకోవాలి. ఆ పాగా ఇప్పుడే తీసుకున్నాను, ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. ఎందుకంటే కంపల్సరీగా నేను కొద్దిగా
ఫ్రెండ్స్, నేను అమృత్సర్ టెంపుల్కి వచ్చాను. ఇదంతా టెంపుల్ స్ట్రీట్ అన్నమాట. మనం ఇప్పుడు ఆ స్ట్రీట్లో ఉన్నాం. ఇక్కడ ఏంటంటే జలియన్ వాలా బాగ్ సైడ్ నుంచి నేను వెళ్తూ ఉన్నాను. నేను వెళ్తున్న దారి వచ్చేసి జలియన్ వాలా బాగ్ ఆపోజిట్లో ఉన్న ఈ స్కల్ప్చర్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అవుతున్నాను అనమాట. ఒకప్పుడు మీద చాలా డెవలప్ చేశారు. నేను 2013లో వచ్చాను ఇక్కడికి. క్రౌడ్ కానివ్వండి, ఇక్కడ ఉన్నవన్నీ కూడా చాలా మారిపోయినాయి. ఈ జలియన్ వాలా బాగ్ ఎంట్రన్స్ అప్పుడులో బ్రిటిషర్స్ ఇది. ఇదేంటంటే ఈ పాగా కడ ప్లస్ వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను అంటే వీళ్ళ రిచువల్స్ మనం రెస్పెక్ట్ చేయడానికి తల అనేది కవర్ చేసుకొని వెళ్ళాలి. ఈ సిక్కు మతం అనేది 10 మంది గురువులు స్థాపించారన్నమాట. దీనికి ఫౌండేషన్ వచ్చి గురునానక్ గారు దీనికి ఇచ్చేశారు ఫౌండేషన్. ఆయన యాక్చువల్గా వాయువు గురువు, అంటే విశ్వం మొత్తానికి వాయువే తండ్రి, ఆయనే పరమాత్మ అని చెప్పారనమాట. దీనికి ఏంటంటే 10 మంది గురువులే ఉండడానికి కారణం ఏంటంటే 10వ గురువు తర్వాత ఇంకెవరు కూడా గురువు కింద ఉండకుండా వాళ్ళ యొక్క గురు గ్రంథం మెయిన్ వాళ్ళ మతానికి గురువు కింద కన్సిడర్ చేస్తూ చేయమని. ఇప్పుడున్న ఈ గోల్డెన్ టెంపుల్లో కూడా మనకి గ్రంథమే ఉంటుందన్నమాట. ఆ 10 మంది గురువులు రాసినట్టు గ్రంథాన్నే ఇక్కడ ఇచ్చేస్తారు. అంటే మనకి సిక్కు మతం మీద ఒక ఐడియా ఉంటుంది కదా, వాయు గురువు అంటే మనం జనరల్గా వాయువునే గురువు కిందన చూస్తారన్నమాట, పరమాత్మ కిందన. ఇక్కడ ఇందులో ఏంటంటే మెయిన్ వచ్చేసి ఇదంతా అమృత్సర్ టెంపుల్ స్ట్రీట్స్ ఇవి. నేను అంటే ఇక్కడ లోపల రిస్ట్రిక్షన్ ఉంది ఫుల్గా వీడియో తీయడానికి కానివ్వండి దానికి కానివ్వండి, అందువల్ల తీయలేకపోయాను. బయటను వచ్చేసి చేస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా అంటే హిందూ టెంపుల్ ఒకటి, ఇది శనీశ్వరుడికి సంబంధించింది. ఇది అండ్ 1761 నుంచి ఉందన్నమాట. మీరు ఈ బ్లూ కలర్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు నేను టెంపుల్కి ఇది ఒక 50 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాను. ఇది కన్ఫామ్గా ఇప్పుడు ఏంటంటే నేను ఉన్నది ఎగ్జాక్ట్గా అమృత్సర్ మెయిన్ టెంపుల్ దగ్గర. మీరు లోపలికి వెళ్తున్న ఫొటోస్ అయితే పెట్టగలుగుతాను కానీ ఇది వర్కౌట్ అవ్వలేదన్నమాట, మనం ఒప్పుకోరు. ఇప్పుడు ఏదైతే ఉందో అది మన దాని మెయిన్ టెంపుల్ యొక్క ప్రాకారం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మీరు చూడండి, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాను. లోపలైతే ఫుల్ రిస్ట్రిక్షన్, తీయకూడదు, దానివల్ల నేను ఫర్దర్గా చూపించలేకపోయాను. బట్ యాక్చువల్గా ఇది నేను అక్కడ ఉన్న టెంపుల్ దగ్గర ఉన్న కోనేరు అనమాట. ఇది టెంపుల్ చూడొచ్చు మీరు.
2026 స్టార్టింగ్ నాకు ఇలాంటి స్పిరిచువల్ ట్రిప్ రావడం నా అదృష్టం కింద భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు అదిగో బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ నుంచి కనిపించింది కదా, అది మెయిన్ టెంపుల్కి ఇదనమాట. ఆ మ్యూజియం కూడా ఇటు సైడే ఉంటుంది. జలియన్ వాలా బాగ్ మ్యూజియం అన్నీ ఒకే డైరెక్షన్లో ఉంటాయి. మెయిన్ వచ్చేసి ఒక డిఫరెంట్ ఇది ఉన్న టెంపుల్ ఇది. వీలైతే లైక్ చేయండి, షేర్. ఇక్కడ ప్రొటెక్ట్ చేసే గురువు గారు ఒకరిని కలిశాను. అంటే వీళ్ళంతా ప్రొటెక్టర్స్ వారియర్స్ కిందనే ఉంటుందన్నమాట. నా లైఫ్లో చాలా అదృష్టం కింద భావిస్తున్నాను, ఎందుకంటే 2026లో నాకు ఈ అదృష్టం దొరికినందుకు. Thank you. ఛానల్ని వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ట్రిప్కి అయితే మటుకు ఒక పర్సన్కి రుణపడి ఉన్నాను. Thank you.